Poleramma అష్టోత్తర శతనామావళి. ఓం పోలేరమ్మ నమః. ఓం నాగేంద్ర పోలేరమ్మ నమః. ఓం సువర్ణాది స్వర్ణరూపిణ్యై నమః. ఓం ధనలక్ష్మీ పోలేరమ్మ నమః. ఓం ధాన్యం కురిపించే పోలేరమ్మ నమః. ఓం మహాశక్తియే నమః. ఓం సువర్ణాది ప్రధాత్ర్యై నమః. ఓం పుత్రపౌత్రప్రదాయై నమః. ఓం దాంపత్య దాయిన్యై నమః. ఓం సంతానలక్ష్మీరూపాయై నమః. ఓం బుద్ధిశుద్ధిప్రదాత్ర్యై నమః. ఓం సంతానవరదాయిన్యై నమః. ఓం వరసంతానప్రదాయై నమః. ఓం సౌశల్యగుణవర్ధిన్యై నమః. ఓం భాగ్యభోగవిదాయిన్యై నమః. ఓం సౌభాగ్యభాగ్యదాయై నమః. ఓం విద్యానామకృత్యై నమః. ఓం శుభాయై నమః. ఓం విద్యాగౌరవదాయిన్యై నమః. ఓం జ్ఞానవిద్యానుదాయిన్యై నమః. ఓం భోగవిద్యాప్రదాత్ర్యై నమః. ఓం మహాదేవ్యై నమః. ఓం శుభావహాయై నమః. ఓం సర్వదిక్పాలపూజితాయై నమః. ఓం వరసౌభాగ్యదాయిన్యై నమః. ఓం భక్తరక్షణతత్పరాయై నమః. ఓం సర్వశక్తిస్వరూపాయై నమః. ఓం సర్వసిద్ధిప్రదాయిన్యై నమః. ఓం సర్వలోకేశ్వరేశ్వర్యై నమః. ఓం సర్వలోక సమర్ సమర్థ్యాయై నమః. ఓం పుణ్యరూపిణ్యై నమః. ఓం జ్ఞానవిజ్ఞానజనన్యై నమః. ఓం తత్వజ్ఞానస్వరూపిణ్యై నమః. ఓం సర్వకల్మష సంహర్త్యై నమః. ఓం స్మరకోటి సమప్రభాయై నమః. ఓం పాపారణ్యా దవానలాయై నమః. ఓం క్షీరాబ్దితనయాయై నమః. ఓం సంసారదుఃఖసమన్యై నమః. ఓం మధురస్వరాయై నమః. ఓం భుక్తిముక్తిఫలప్రదాయై నమః. ఓం సర్వబంధ విమోక్షిణే నమః. ఓం రక్షోవిధ్వంసకారాయ నమః. ఓం గంధర్వ విద్యాతత్వజ్ఞాయ నమః. ఓం చిరంజీవ్యే నమః. ఓం పంచవక్త్రాయ నమః. ఓం కోటిసూర్యసమప్రభాయై నమః. ఓం మార్గశిరలక్ష్మీ వారాయై వారాయై నమః. ఓం శేషాయ నమః. ఓం శ్రీ పోలేరమ్మ పుత్రాయ నమః. ఓం నాగేంద్ర చర్మధరాయ నమః. ఓం నాగేంద్ర వలయాయ నమః. ఓం నాగేంద్ర కుండలాయ నమః. ఓం కామరూపిణ్యై నమః. ఓం కామదాయిన్యై నమః. ఓం కులదేవతాయై నమః. ఓం తాంబూల కబలోదంచత్కపోలతలశోభిన్యై నమః. ఓం శ్రీ స్వరూపిణ్యై నమః. ఓం సౌభాగ్యజాత శృంగారమధ్యమాయై నమః. ఓం చండముండ నిశుంభాదిఖండనాయై నమః. ఓం దేవకన్నాయై నమః. ఓం శక్తిపూజయే నమః. ఓం నిత్యస్వరూపిణ్యై నమః. ఓం మధుప్రియాయై నమః. ఓం కళ్యాణ్యై నమః. ఓం సృష్టిరూపాయై నమః. ఓం అంబాయై నమః. ఓం శుభప్రదాయై నమః. ఓం పరమంత్రాయ నమః. ఓం కాళికాయై నమః.
ఓం అధాయై నమః. ఓం త్రిగుణాయై నమః. ఓం శ్వేతాననాయై నమః. ఓం రూపసౌభాగ్యదాయిన్యై నమః. ఓం మహానేత్రాయై నమః. ఓం మహాపుత్రాయై నమః. ఓం రతిప్రియాయై నమః. ఓం చంద్రకోటిశుచిస్మితాయై నమః. ఓం నాగధారిణ్యై నమః. ఓం కాలమృత్యుభయంకరాయ నమః. ఓం అకాలమృత్యుసంహర్త్రే నమః. ఓం భుక్తిముక్తిప్రదాయ నమః. నవనాగ సమారాధ్యాయ నమః. ఓం హ్రీం బీజాక్షర పోలాయ నమః. ఓం సర్వమంత్రస్వరూపాయ నమః. ఓం సర్వయంత్రస్వరూపిణే నమః. ఓం కుటుంబవృద్ధిదాయ నమః. ఓం ఆనందరూపిణే నమః. ఓం నాగరాజాయ నమః. ఓం నాగదేశాయ నమః. ఓం యోగక్షేమవహాయ నమః. ఓం అనాథనాథాయ నమః. ఓం బంధవిమోచనాయ నమః. ఓం అభ ఆభరణాయ నాగేంద్రాయ నమః. ఓం ఇష్టసిద్ధిప్రదాయకాయ నమః. ఓం కళాధారాయ నమః. ఓం చంద్రవర్ణాయ నమః. ఓం సర్వాభరణభూషితాయ నమః. ఓం జ్వాలానేత్రాయ నమః. ఓం విశ్వంభరాయ నమః. ఓం విశ్వాంబాయే నమః. ఓం ఐశ్వర్యాననాయ నమః. ఓం నాగరాధ ఓం నాదానాదాఖ్యవర్ణితాయ నమః. ఓం సర్వపాప నివారకాయ నమః. ఓం జ్యోతిర్లింగాధ్యక్షాయ నమః. ఓం సర్వపూజితాయ నమః. ఓం మోక్షప్రదాయ నమః. ఓం విశ్వరూపాయ నమః. ఓం కల్పవృక్షస్వరూపాయ నమః. బ్రహ్మాదిదేవనిషూతాయ నమః. ఓం సర్వధర్మస్వరూపిణ్యై నమః. Poleramma తల్లి అష్టోత్తర శతనామావళి సమాప్తం.